AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతు. ప్రియమైన స్నేహితులారా, పవిత్ర ఖురాన్‌లో దానిమ్మ గురించి ఏమి చెప్పబడిందో మీకు తెలుసా? ఈ పండులో అల్లాహ్ సర్వశక్తిమంతుడు ఏ రహస్యాలను దాచి ఉంచాడు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దానిమ్మ తినడం వల్ల ఒక వ్యక్తిని షైతాన్ మరియు చెడు ఆలోచనల ప్రభావం నుండి రక్షిస్తుందని ఎందుకు చెప్పారు? దానిమ్మ తినకూడని వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? ఈరోజు ఈ అద్భుతమైన పండు గురించి కొన్ని ఉపయోగకరమైన సమాచారాన్ని మీతో పంచుకోబోతున్నాం. ప్రియమైన ప్రేక్షకులారా, సూపర్ ఫ్రూట్ గురించి మీరు వినే ఉంటారు. కానీ ఒక పండును నిజంగా సూపర్ ఫ్రూట్గా మార్చేది ఏమిటో మీకు తెలుసా? అవసరమైన విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లతో సమృద్ధిగా ఉండే పండ్లను డాక్టర్లు సూపర్ ఫ్రూట్స్ అని పిలుస్తారు. ఇవి మీ ఆయుష్ను, ఆరోగ్యాన్ని పెంచడమే కాకుండా వ్యాధులతో పోరాడే మీ సామర్థ్యాన్ని కూడా బలోపేతం చేస్తాయి. అందుకే దానిమ్మను సూపర్ ఫ్రూట్ అని పిలుస్తారు. దానిమ్మ యొక్క అరబిక్ పర్యాయపదం రుమ్మాన్. దీని ఉత్పత్తి పురాతన పర్షియాలో ఉన్నప్పటికీ ఈరోజు ఇది ప్రపంచంలోని అనేక భాగాలలో సాగు చేయబడుతుంది. ఇరాన్ అతిపెద్ద ఉత్పత్తిదారుగా ఉంది. పవిత్ర ఖురాన్‌లో దానిమ్మ మూడు విభిన్న స్థలాలలో ప్రస్తావించబడింది. స్వర్గవాసులకు వాగ్దానం చేయబడిన పండ్లలో దానిమ్మ కూడా ఉంది. సూరత్ అల్ రహ్మాన్లో అల్లాహ్ ఇలా చెప్పాడు, రెండు తోటలలో పండ్లు, ఈత పండ్లు, దానిమ్మలు ఉంటాయి. మరొక చోట సూరత్ అల్ అనాంలో అల్లాహ్ ఇలా చెప్పాడు, వరుసలుగా మరియు వరుసలు కానివి తోటలను సృష్టించేవాడు ఆయనే. ఈత పండ్లు వివిధ రుచులతో కూడిన పంటలు, ఆలివ్లు, దానిమ్మలు ఒకేలా ఉండి భిన్నంగా ఉంటాయి. అవి పండినప్పుడు వాటి పండ్లను తినండి. పంట సమయంలో ఆయన హక్కునివ్వండి, కానీ వృధా చేయవద్దు. నిశ్చయంగా ఆయన వృధా చేసేవారిని ఇష్టపడడు. తఫ్సీర్ పండితుల అభిప్రాయం ప్రకారం ఈత పండ్లు మరియు దానిమ్మలు ప్రత్యేకంగా ప్రస్తావించబడడానికి కారణం, ఈత పండ్లు పండుగ మరియు ప్రధాన ఆహారంగా పనిచేస్తాయి, అయితే దానిమ్మ పండుగ మరియు ఔషధంగా పరిగణించబడుతుంది. ప్రియమైన స్నేహితులారా, ఒక దానిమ్మ నూరు రోగాలకు శమనం కలిగిస్తుంది అనే సామెత మీరు వినే ఉంటారు. ఇది పూర్తిగా నిజం. దానిమ్మ గింజలు మాత్రమే కాకుండా దాని చెట్టు, వేరు, బెరడు, ఆకులు, లోపలి పసుపు పొర కూడా మానవులకు ఔషధ గుణాలను అందిస్తాయి. అల్లాహ్ ఈ పండులో అనేక ఔషధాలను దాచి ఉంచాడు. ఇది దీనిని అద్భుతమైన వరంగా చేస్తుంది. దానిమ్మ తినడం వల్ల జీర్ణ సమస్యలు, గుండెలో మంట, అహంకారం వల్ల కలిగే మానసిక బాధలు తగ్గుతాయి. ఇది మీ ఆలోచనలను సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. అంతేకాకుండా ఇది కడుపులో ఇన్ఫెక్షన్లకు మరియు అల్సర్లకు ఒక అద్భుతమైన ఔషధం.
డాక్టర్ల అభిప్రాయం ప్రకారం రోజూ దానిమ్మ రసం తాగడం వల్ల వెన్నునొప్పి తగ్గుతుంది. తేనెతో కలిపి తీసుకుంటే ఇది వృద్ధాప్య ప్రభావాలను నిదానిస్తుంది. దానిమ్మ శ్లేష్మాన్ని తగ్గిస్తుంది, డిప్రెషన్ను తగ్గిస్తుంది మరియు రక్తహీనతకు ఒక అద్భుతమైన సహజ ఔషధం. గర్భిణీ స్త్రీలకు దానిమ్మ ప్రత్యేకంగా ఉపయోగకరం. బరువు నియంత్రణలో సమస్యలు ఎదుర్కొనేవారు కూడా దానిమ్మ తినవచ్చు, ఎందుకంటే ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అంటే బరువును నియంత్రణలో ఉంచుకుంటూ ఈ పండును ఆస్వాదించవచ్చు. ఇనుము లేదా రక్తం లోపించిన పిల్లలకు పదిహేను రోజుల పాటు రోజూ దానిమ్మ ఇవ్వాలి. పేగు పురుగులతో బాధపడే పిల్లలకు దానిమ్మ యొక్క రెగ్యులర్ ఉపయోగం బరువు తగ్గడాన్ని నిరోధిస్తుంది మరియు కడుపుతో సంబంధిత వ్యాధుల నుండి విముక్తి పొందడానికి సహాయపడుతుంది. ప్రియమైన స్నేహితులారా, దానిమ్మ క్యాన్సర్ నుండి రక్షణను అందిస్తుందని మీకు తెలుసా? ఇతర అన్ని పండ్లతో పోలిస్తే దానిమ్మలో అత్యధిక యాంటీఆక్సిడెంట్లు ఉన్నాయని పరిశోధనలు నిరూపించాయి. సూపర్ ఫుడ్ గురించి చర్చించేటప్పుడు డాక్టర్లు దానిమ్మకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారు. వైద్యశాస్త్రం దానిమ్మకు ప్రకృతి ఇచ్చిన అనన్యమైన ఔషధ శక్తిని నిరూపించింది. అంతేకాకుండా దానిమ్మలోని భాగాలు రక్త ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమని పరిశోధనలు ధృవీకరిస్తున్నాయి. ఈ అద్భుతమైన పండును రెగ్యులర్గా తినడం ద్వారా ఖరీదైన మరియు చేదు ఔషధాలతో మాత్రమే లభించే ప్రయోజనాలను మీరు పొందవచ్చు. స్నేహితులారా, దానిమ్మ బరువు తగ్గడానికి సహాయపడుతుంది. వంద గ్రాముల దానిమ్మలో కేవలం ఎనభై మూడు క్యాలరీలు మాత్రమే ఉంటాయి. ఇది రోజంతా శక్తిని మరియు చురుకుదనాన్ని అందిస్తుంది. మీరు డైట్లో ఉంటే దానిమ్మ తప్పనిసరిగా ఉండాలి, ఎందుకంటే ఇందులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది ఆకలిని తగ్గిస్తుంది మరియు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అత్యంత గొప్ప విషయం ఏమిటంటే ఇందులో కొవ్వు లేదు. ఇది డైట్లో ఉన్నవారికి ఒక అనువైన ఎంపికగా చేస్తుంది. దానిమ్మ తినడం మొటిమలను మరియు జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. మెరిసే చర్మానికి విటమిన్ సి చాలా అవసరం. దానిమ్మలో ఇతర మూలాలతో పోలిస్తే నాలుగు రెట్లు విటమిన్ సి ఉంటుంది. ఇందులో విటమిన్ ఇ కూడా పుష్కలంగా ఉంటుంది. రోజూ అరగ్లాసు దానిమ్మ రసం తాగడం మొటిమలను తొలగిస్తుంది మరియు చర్మాన్ని యవ్వనంగా మెరిసేలా చేస్తుంది. దానిమ్మలోని సహజ ఆమ్లాలు శీతాకాలంలో చర్మాన్ని పొడిబారడం మరియు గరుకుదనం నుండి రక్షిస్తాయి. ఈ ఆమ్లాలు జుట్టు యొక్క వేరును బలోపేతం చేస్తాయి మరియు జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి.
అందుకే ఇప్పుడు ఎక్కువ మంది దానిమ్మ నూనెను చర్మానికి మరియు జుట్టుకు ఉపయోగిస్తున్నారు. దానిమ్మలో గ్రీన్ టీ కంటే ఎక్కువ యాంటీఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇది రెగ్యులర్గా తినడం వల్ల ఊపిరితిత్తులు, పెద్ద ప్రేగుమూత్రాశయ క్యాన్సర్లను నిరోధించడానికి సహాయపడుతుంది. దాని బెరడులో ఉండే ఎల్లాజిక్ యాసిడ్ చర్మ క్యాన్సర్ పెరుగుదలను అడ్డుకుంటుంది. అందుకే డాక్టర్లు తరచూ రోగులకు దానిమ్మను రెగ్యులర్గా తినమని సలహా ఇస్తారు. అంతేకాకుండా దానిమ్మలో ఇనుము, పొటాషియం, మాంగనీస్ పుష్కలంగా ఉన్నాయి. ఇవన్నీ మానవ ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం. ఇందులోని ఫైటోకెమికల్స్ కొలెస్ట్రాల్ మరియు రక్తపోటును తగ్గించడానికి సహాయపడతాయి. స్నేహితులారా, దానిమ్మ ప్రకృతి యొక్క అద్భుతమైన వరం. దాని బెరడు, పుష్పాలు, ఆకులు మొదలైనవి నిరంతర అతిసారం మరియు కడుపు నొప్పికి ఉపయోగకరం. దానిమ్మ రసం మరియు దాని బెరడు ఒక అద్భుతమైన ఔషధం. అయినప్పటికీ స్నేహితులారా, దానిమ్మకు అనేక ప్రయోజనాలు ఉన్నప్పటికీ తప్పుగా తినడం హాని చేయవచ్చు. మీకు దగ్గు ఉంటే దానిమ్మ తినడం మానేయండి, ఎందుకంటే ఇది పరిస్థితిని మెరుగుపరచడానికి బదులు దిగజార్చవచ్చు. అదేవిధంగా ఆసిడిటీతో బాధపడేవారు కూడా దానిమ్మను నివారించాలి. దానిమ్మకు శీతలీకరణ స్వభావం ఉంది. ఇది జీర్ణక్రియను నిదానిస్తుంది మరియు యాసిడ్ రిఫ్లక్స్ను మరింత దిగజార్చవచ్చు. మరొక విషయం, కొందరికి దానిమ్మకు అలర్జీ ఉండవచ్చు. అటువంటి వారు దీనిని నివారించాలి లేదా తినాలనుకుంటే ముందుగా డాక్టర్ను సంప్రదించాలి. స్నేహితులారా, మీకు రక్తపోటు తక్కువగా ఉంటే దానిమ్మ మీ పరిస్థితిని దిగజార్చవచ్చు. కాబట్టి తక్కువ రక్తపోటు ఉన్న రోగులు దీనిని తినే ముందు డాక్టర్ను సంప్రదించాలి. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.